cineindustry నుంచి నిన్న ఆర్ నారాయణమూర్తి గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ ఇచ్చినాక చాలామంది పాజిటివ్గా తీసుకున్నారు, మరికొంతమంది నెగిటివ్గా తీసుకున్నారు. ముఖ్యంగా పాజిటివ్ కంటే నెగిటివ్గా ఎక్కువ తీసుకున్నారు. నెగిటివ్గా తీసుకున్న వాళ్ళు వాళ్ళు చేసే కామెంట్లు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వైఎస్ఆర్సీపీకి ఆర్ నారాయణమూర్తి గారు అమ్ముడు పోయాడు. రీసెంట్గా 2 కార్యక్రమాల్లో జగన్ గారిని కలిసినప్పుడు అప్పుడు ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ ఆర్ నారాయణమూర్తి అనే వ్యక్తి జగన్ పార్టీకి ఫుల్ మద్దతుగా సపోర్ట్గా మాట్లాడుతున్నాడు అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మరి కొంతమంది ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది, ఆర్ నారాయణమూర్తి గారు ఆయన ఇచ్చిన స్టేట్మెంటు కేవలం ఒక మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారిని విమర్శించినట్టు కాదు, కూటమి ప్రభుత్వాన్ని ఆయన నిలదీసి అడుగుతున్నాడు అని కొంతమంది చెప్పడం జరుగుతుంది. చాలామంది ఏమనుకుంటున్నారు, పవన్ గారిని అవమానకరంగా ఇబ్బందికరంగా మాట్లాడాడు, ఈ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో పూర్తిగా పవన్ గారినే మాట్లాడాడు, టార్గెట్ చేసి అంటున్నారు. అది కేవలం తప్పు. పవన్ గారిని అనటం అనేది చాలా తప్పు. పవన్ గారు ఆయనకంటే పై స్థాయిలో ఉన్నారు రాష్ట్ర సీఎం, డిప్యూటీ సీఎం, వీళ్ళందరూ తెలియకుండా ఏది జరగదు మన రాష్ట్రంలో. పూర్తిగా ఆయన ఏ స్టేట్మెంట్ ఇచ్చినా అది పవన్ గారి మీదకైతే రాదు, కూటమి ప్రభుత్వం మీదకి వస్తుంది. ఓకే, ఆర్ నారాయణమూర్తి గారు అమ్ముడు పోయారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అమ్ముడు పోయిన వ్యక్తి అయితే ఈరోజు ఫిలిం నగరు, బంజారాహిల్స్లో, మియాపూర్, కొండాపూర్ ప్రాంతంలో ఒక కోట్ల రూపాయలు విలువ చేసే ఒక ఇల్లు కట్టుకొని ఆ ప్రాంతంలో ఆయన ఉండే వ్యక్తి. అమ్ముడు పోతే ఆయన అమ్ముడు పోలేదు కాబట్టి ఇదే film Nagar, Banjara Hills, hitech city, ఈ మియాపూర్ ప్రాంతంలో స్టార్ హీరోలు రేంజ్ రోవర్, BMW, Benz కార్లు వేసుకుని తిరుగుతున్నారు. కానీ ఈయన మటుకి సాదా సీదాగా వాళ్ళ ముందే నడుచుకుంటూ వెళ్తాడు. ఇప్పుడు కూడా ఆయన దగ్గర డబ్బులు ఉంటాయో లేదో మనకైతే తెలియదు, కానీ ఒక చైర్ ఆటోలో ప్రయాణించడం, లేదంటే ఫుట్పాత్ మీద నడుచుకుంటూ పోవడం మనం ఎందరో చూసాం. ఏ టైం ఎప్పుడైనా సరే ఆయన ఆ ప్రాంతంలో నడుచుకుంటూ కనిపిస్తూ ఉంటాడు. కానీ స్టార్ హీరోలు మంచి కారుల్లో వెళ్ళిపోతూ ఉంటారు. అదే ప్రాంతంలో లగ్జరీ ఇల్లు కట్టుకున్నారు. కానీ ఈయన ఎక్కడా కూడా ఒక లగ్జరీ కారు లేదు, లగ్జరీ ఇల్లు లేదు. ఎప్పుడు ఆయన స్టార్టింగ్ ఎప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. మరి వైసీపీ పార్టీకి అమ్ముడు పోయారు అంటున్నాడు. అమ్ముడు పోయే వ్యక్తి అయితే ఎలా ఎందుకు ఉంటాడు? వైసీపీ పార్టీకి అమ్ముడు పోతే ఈరోజు కూడా ఆయన సొంత ఊరిలో ఆయనకు ఒక సొంత ఇల్లు లేదు, ఆయనకి కనీసం మ్యారేజ్ కూడా కాల. ఆయన దగ్గర ఉన్న ఫోన్ కానీ చూస్తే ఒక చిన్నది కీప్యాడ్ ఫోన్ అది. అలాంటి వ్యక్తి ఆర్ నారాయణమూర్తి గారు ఓకే, సినీ ఇండస్ట్రీ గురించి ఆయన మంచిగానే మాట్లాడాడు, నేను అది చూసా. ఆయన ఏమన్నాడు, పెద్ద పెద్ద సినిమాలకే ముందు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, చిన్న సినిమాల్ని 4 రోజులు 3 రోజుల కంటే ఆడిచ్చడం తీసేయడం, మరి ఆ చిన్న సినిమాలకి పెట్టుబడి పెట్టిన నిర్మాతల పరిస్థితి ఏందని ఆయన చెప్పడం జరిగింది. ఎక్కువ శాతం పెద్ద సినిమాలకే మీ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, మరి చిన్న సినిమాలు తొక్కేస్తున్నారు ఆయన చెప్పడం స్పష్టంగా చెప్పాడు. అదొకటి. రాష్ట్ర డిప్యూటీ సీఎం ఇప్పుడున్న పరిస్థితిలో కొన్ని వాస్తవం చెప్పుకోవాలంటే డిప్యూటీ సీఎం గారి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నేను ఎందుకు చెప్తాను అనేది చాలామందికి ఆలోచించండి. పవన్ గారు ఎన్నికల ముందు ఆయన ఏ సబ్ పెట్టినా ఏ స్టేట్మెంట్ ఇచ్చినా చాలా హాట్గా ఇంట్రెస్టింగ్ ఉండింది, చాలా పవర్ఫుల్గా ఉండింది. ఆయన ఏ స్టేట్మెంట్ ఇచ్చినా ఒక స్పీచ్ ఇచ్చినా సరే. అలాంటిది ఇప్పుడు పవన్ గారు ఏ స్టేట్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. అదొకటి. ఏడన్నా సరే ఒక మీడియా ప్రాంతంలో ఎన్నికల ముందు మాట్లాడిన పవర్ వేరు, ఇప్పుడు మాట్లాడే స్పీచ్ వేరు అంటే ఒకసారి ఆలోచించుకోండి. పూర్తి స్థాయిలో పవన్ గారి చేతిలో పవర్ లేదు. నేను ఎందుకు చెప్తున్నాను అనేది జనసేన కార్యకర్తలు మీరు బాధపడచ్చు, కానీ మాకు కూడా బాధ ఉంటుంది. ఒకసారి ఆలోచించుకోండి. పవన్ గారు ఎన్నికల ముందు వారాహి వాహనం మీద ఏ విధంగా మాట్లాడాడు? పోనీ చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాడు? జనసేన పార్టీ స్థాపించినప్పుడు ఏ విధంగా మాట్లాడాడు? మరి ఇప్పుడేది ఆ పవర్ ఏది? పొత్తు పెట్టుకున్నాక పూర్తి స్థాయిలో పవన్ గారి పవర్ మొత్తం తగ్గిపోయింది. అసలు పవరే లేదు ఒక్క మాటలో చెప్పాలంటే. అలాంటి పవన్ గారు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఏం న్యాయం చేస్తాడు? ఒక్కటే చెప్పండి. సినీ ఇండస్ట్రీలో సగం కుటుంబాలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే ఉన్నారు, సగం హీరోలు వాళ్ళ కుటుంబ సభ్యులే ఉన్నారు, ప్రొడ్యూసర్లు వాళ్ళ వాళ్ళే ఉన్నారు, డైరెక్టర్లు కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, ఇప్పుడు అల్లు అరవింద్ గారు ఉన్నారు, మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ఎవరో నలుగురు ఉన్నారు, ఆ నలుగురులో అయితే నా పేరు లేదు, నేను లేను నలుగురులో అన్నాడు. ఆయన పెద్ద ప్రొడ్యూసరు, ఇండస్ట్రీలో ఆయన తెలియకుండా ఏదైనా జరుగుద్దా? దిల్ రాజు గారు ఉన్నారు, ఆయన తెలియకుండా ఏం జరిగిద్దా? ఒకసారి ఆలోచించండి. ఇదంతా పెద్ద హై డ్రామా లాగా చరిత్ర సృష్టిస్తున్నారు. హై డ్రామా సృష్టించి అడిదిరిగి ఇడిదిరిగి పూర్తిగా కూటమి ప్రభుత్వం నెత్తినకి ఆ కూటమి ప్రభుత్వం పరువు మొత్తం తీయాలనుకుంటున్నారు. ఒక్కటి ఆలోచించుకుంటే ఆర్ నారాయణ అనే మూర్తి ఆయన ఇచ్చిన స్టేట్మెంటు చాలా కరెక్ట్.
ఆయన మాట్లాడింది చాలా కరెక్ట్ నారాయణ గారు. ఆ రోజు తెలంగాణ ఆంధ్ర విడిపోయేటప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరగాలని చెప్పి ఆయన అన్ని విధాలుగా ఆలోచించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మొన్న జగన్ సీఎం ఉన్నప్పుడు సినీ ఇండస్ట్రీని అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంది, సినిమాలు కనీసం 15 రోజుల కంటే ఎక్కువ ఆడట్లేదు, ఆడిన 15 రోజుల్లో ఒక సినిమా టికెట్ 30 రూపాయలు, కనీసం ప్రొడ్యూసరు దిక్కు ఎవడు చెప్పుకోలేని పరిస్థితులు ఉండడు, కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదని చెప్పి ఆ రోజు సినీ నిర్మాతలు నానా రకాలుగా అనేక ఇబ్బందులు పడ్డారు. వాటి మీద కూడా మాట్లాడింది ఆర్ నారాయణ మూర్తి గారు. అలాంటి ఆర్ నారాయణ మూర్తి గారిని ఈరోజు చాలామంది తప్పుగా ట్రోల్ చేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఓకే, ఎవరిని తప్పుగా మాట్లాడినా, ఎవరిని ఆయన ఇబ్బందులు పెట్టాలనుకున్నా అలాంటి వాటికి ఆయన భయపడే వ్యక్తి కాదు, మీరు పెట్టే పొలప్రాబలకి ఆయన లొంగే వ్యక్తి కాదు. ఎందుకంటే ఆయన ఓన్గా, ఆయన సొంతంగా ఉంటే తింటాడు, లేకపోతే సింగిల్గా అలాగే ఉంటాడు. తిండి ఉన్నా లేకపోయినా అన్ని విధాలుగా సర్దుకొని పోయే వ్యక్తి. అంతేగాని మనోళ్ళలాగా అమ్ముడు పోయాడంటే ఏదో మంచిగా ఒక లగ్జరీ కారు కొనుక్కొని కోట్ల రూపాయలు విలువ చేసి ఒక ఇంట్లో ఉండే వ్యక్తి అయితే ఆయన కాదు కదా. అలాంటప్పుడు ఆయన ఏ ఒక్కడికి కూడా భయపడాల్సినంత అవసరం ఆయనకి లేదు. పోతే పవన్ గారి మీద ఆయనకి వ్యక్తిగతంగా ఎలాంటి కోపం లేదు. పవన్ గారు ఆయన మంచి దర్శకుడు, హీరో అని చెప్పుకొచ్చాడు. మా ఇండస్ట్రీ నుంచి ఒక పవన్ గారు వెళ్ళి ఈరోజు ఏపీ రాజకీయాల్లో రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యాడు, అది మాకు సంతోషంగా ఉందని చెప్పి అది కూడా చెప్పాడు. ఆయన మాట్లాడిన దాంట్లో మన వాళ్ళందరూ నెగిటివ్ను చూస్తున్నారు కానీ పాజిటివ్ని అయితే ఎక్కడ చూడట్లా. ఒకసారి పాజిటివ్ని కూడా ఆలోచించి చూడాలి కదా, అది అయితే చూడట్లా. ఏదో జగన్ గారు 2 సార్లు గెలిచాడు, అప్పటి నుంచి వైసీపీ పార్టీకి సపోర్ట్గా మాట్లాడుతున్నారని అంటున్నారు. అది మరీ తప్పు. మొన్న ఇంకో కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో high court justice SC Ramana గారు ఆయన ముందు చెప్పాడు, అయ్యా చాలామంది కుర్రోళ్ళు ఇంటర్లు, 10th, డిగ్రీలు, పీజీలు చేస్తున్నారు, కానీ వాళ్ళకి ఇంగ్లీష్ రాదు అని చెప్పడం జరిగింది. ఎక్కడికైనా జాబ్కి వెళ్తే ఆ ఇంటర్వ్యూలో మన వాళ్ళు ఇంగ్లీష్ చెప్పలేరు, ఓన్లీ తెలుగు ఒకటే మాట్లాడతారు. జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు LKG to PG వరకు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు. ప్రైవేట్ స్కూల్ ఇష్టానుసారంగా ఫీజులు పెంచి పేద విద్యార్థులను దోచుకుంటుంది అని చెప్పి ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. జగన్ గారు వచ్చినాక ఈరోజు ఆ ఇంగ్లీష్ మీడియం పెట్టినాక ఎంతోమంది పేద ప్రజలకి ఒక మంచి జరుగుతుందని చెప్పి ఆయన పొగడడం జరిగింది. ఆయన అన్నీ ఇండైరెక్ట్గా చెప్పాడు, కానీ డైరెక్ట్గా మటుకి జగన్ గారి గురించి చెప్పలేను. కానీ మనోళ్ళు ఏమనుకుంటున్నారు, జగన్ గారి పక్క మాట్లాడుతున్నాడు, జగన్ గారి పక్క ఆయన గలం విప్పి వాయిస్ వినిపిస్తున్నాడు అని చెబుతున్నారు. సో అవన్నీ ఫేక్.
ఆ రోజు ఆయన స్టేజ్ మీద మాట్లాడింది కూడా LKG to PG వరకు ఇంగ్లీష్ మీడియం అనేది కూడా ఒక పాజిటివ్గానే మనం చూసుకోవాలి. ఏదైనా ప్రైవేట్ స్కూల్లో సామాన్య విద్యార్థి చదువుకోవాలంటే వాడికి లక్షల్లో డబ్బులు కట్టాలి. అదే ఒక గవర్నమెంట్ స్కూల్లో నీకు ఇంగ్లీష్ మీడియం పెట్టంటే వాడు ఎంత బాగా చదువుకోవచ్చు, అన్ని విధాల అవకాశాలు ఉంటాయి కదా. మరి మనోళ్ళు అది ఎందుకు ఆలోచించట్లేదు? కేవలం ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడిన మాటలనే నెగిటివ్గా తీసుకొని ఆయన గారి మీద కొన్ని రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. అది చాలా తప్పు. పోనీ ఆయన మాట్లాడింది ఇప్పటి వరకు రాష్ట్ర డిప్యూటీ సీఎం వరకు వెళ్లకుండా ఉంటుందా? ఆయన మాట్లాడిన దాంట్లో తప్పుగాని ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ట్వీట్ చేయొచ్చు కదా, ఎందుకు ట్వీట్ చేయలేదు చెప్పండి? ఆయన మాట్లాడిన దాంట్లో ఒక తప్పు ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఒక ట్వీట్ ఎందుకు చేయలేదు? ఆయనకి ఎందుకు టైం ఉండదు? లేదా పార్టీ కార్యాలయం నుంచి ఆయన ఒక స్టేట్మెంట్ వదులుతారుగా, అది వదలలేదు. దాన్ని బట్టి ఆలోచించుకోండి. పవన్ గారికి తెలుసు ఏమని, 100% ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడిందంటే తప్పు లేదు, ఆయన ఏది మాట్లాడినా నిజాలే మాట్లాడతాడు అని పవన్ గారికి తెలుసు. ఇప్పుడు పవన్ గారు వాళ్ళ అబ్బాయికి అక్కడ స్కూల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. తాడేపల్లి నుంచి జగన్ గారు ఒక ట్వీట్ చేశారు, ఆ ప్రమాదం నుంచి త్వరగా కోలుకోవాలి, ఎలాంటి ఇబ్బందికరంగా ఉండకూడదని చెప్పి ఒక ట్వీట్ చేశాడు. ప్రెస్ మీట్లో పవన్ గారు దానికి సానుకూలంగా సమాధానం రిప్లై ఇచ్చాడు. మరి దానికి టైం ఉందిగా, ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడింది ఎందుకు టైం లేదు పవన్ గారికి? ఆలోచించండి ఒకసారి. పవన్ గారు ఆయన ఏదైనా సరే పాజిటివ్గా తీసుకుంటాడు, నెగిటివ్ రోల్ ఆయన పోడు. కానీ మనోళ్ళే వాటిని నెగిటివ్ రోల్ తీసుకొని ఎక్కడెక్కడికో సంబంధాలు కలిపి తగాదులు విధ్వంసాలు సృష్టిస్తారు. వాటి వల్ల నష్టపోయేది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వానికి చాలా నష్టం జరిగింది ఇలాంటివి సృష్టించడం వల్ల. ఏదేమైనా సరే ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడిన దాంట్లో తప్పు లేదు. పవన్ గారిని ఉద్దేశించి ఆయన ఏ ఒక్క మాట కూడా అనలేదు. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కానీ పవన్ గారికి ఆర్ నారాయణమూర్తి గారు తగాదులు పెడితే మటుకి అది పూర్తిగా కూటమి ప్రభుత్వానికి నష్టం కలుగుద్ది. కానీ ఆర్ నారాయణమూర్తి గారికి అయితే ఎటువంటి హాని జరగదు, ఎలాంటి నష్టం జరగదు. ఆయనకి వచ్చే లాభం కూడా అయితే లేదు ఇలా చెప్పడం వల్ల. సో మన వాళ్ళందరూ దృష్టి పెట్టుకొని ఎప్పటికైనా సరే సినీ ఇండస్ట్రీ సమస్యలు ఏమున్నాయో చూసి వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళకి సానుకూలంగా మనోళ్ళు అడుగులు ముందుకెళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.